Trisha అసలు సిసలు తళుకులున్న దీపమా.
సౌత్ స్టార్ హీరోయిన్ Trisha ఇటీవల పెళ్లి వార్తల్లో హాట్ టాపిక్ అయిన విషయం తెలిసిందే. తన తోటి హీరోయిన్స్ అందరూ పెళ్లి చేసుకుంటున్నా Trisha మాత్రం సింగిల్ గానే ఉంటూ సినీ కెరీర్ను విజయవంతంగా కొనసాగిస్తోంది. నాలుగు పదుల వయసు దాటిన తర్వాత కూడా గ్లామర్తో అలరిస్తోంది. అయితే ఇటీవల చండీగఢ్కు చెందిన ఓ వ్యాపారవేత్తతో Trisha వివాహం ఫిక్స్ అయిందంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. తల్లిదండ్రుల ఒప్పందంతో ఈ బంధం దాదాపు ఖరారైందని, త్వరలోనే పెళ్లికి సిద్ధమవుతున్నారన్న పుకార్లు చక్కర్లు కొట్టాయి. ఇక ఎట్టకేలకు Trisha స్వయంగా తన పెళ్లి వార్తలపై క్లారిటీ ఇచ్చింది.
Dadak Dadak dancing, dancing, dadak dadak temptation do not baby.
South star హీరోయిన్లలో చెన్నై బ్యూటీ Trisha ముందు వరుసలో ఉంటుంది. గత రెండు దశాబ్దాలుగా సినీ అభిమానులను వరుస సినిమాలతో అలరిస్తోంది Trisha. నాలుగు పదుల వయసు దాటినా కూడా ఇంకా ఆమె పెళ్లి చేసుకోనే లేదు. అందుకే Trisha పెళ్లి ఎప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా నడుస్తుంటుంది.
Trisha అసలు సిసలు తళుకులున్న దీపమా.
ఇప్పటికే అనేక సార్లు ఆమె పెళ్లి గురించి రూమర్స్ వచ్చాయి. ఫలానా వ్యక్తితో డేటింగ్ చేస్తుందని, త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతుందని ఇలా రకరకాల రూమర్స్ వచ్చాయి. ఈ క్రమంలో ఇటీవల మరోసారి Trisha పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై స్వయంగా Trishaనే రెస్పాండ్ అయింది. తన ఇన్స్టా స్టోరీస్ లో పెళ్లి గురించి పోస్ట్ పెట్టింది. చండీగఢ్ కు చెందిన ఓ బిజినెస్ మ్యాన్ తో Trisha మ్యారేజ్ జరగబోతుందంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, ఫిలిం సర్కిల్స్ లో వార్తలు చక్కర్లు కొట్టాయి. నేషనల్ మీడియాలోనూ ఈ న్యూస్ హెడ్లైన్స్ లో వచ్చింది. దీనిపై తాజాగా Trisha స్పందిస్తూ, నా కోసం నా జీవితాన్ని ప్లాన్ చేస్తున్న జనాలను నేను ప్రేమిస్తాను, హనీమూన్ షెడ్యూల్ కూడా చెబుతారేమోనని వేచి చూస్తున్నా అంటూ సెటైరికల్ గా పోస్ట్ పెట్టింది.
Dadak Dadak Dil dancing, dancing, dadak dadak temptation do not baby.
అంటే పెళ్లి చేసుకోబోతుందనే వార్తలను ఈ హీరోయిన్ పరోక్షంగా ఖండిస్తూనే కాస్త వెటకారంగా రాసుకొచ్చింది. నిజానికి రెండు వేల పదిహేనులోనే వరుణ్ మణియన్ అనే వ్యాపారవేత్తతో Trishaకి నిశ్చితార్థం జరిగింది. అయితే అది పెళ్లి వరకు వెళ్ళలేదు. కొన్ని కారణాల వల్ల ఇరువురు ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ కెరీర్ పై దృష్టి పెట్టిన Trisha వరుసగా సినిమాలు చేసుకుంటూ వస్తోంది. ఈ దశాబ్ద కాలంలో Trisha పెళ్లిపై, రిలేషన్షిప్స్ పై లెక్కలేని వార్తలు వచ్చాయి. ఎప్పటికప్పుడు Trisha కూడా వాటిని ఖండిస్తూనే వస్తోంది. మళ్ళీ నలభై రెండేళ్ల వయసులో ఇప్పుడు Trishaపై మరోసారి పెళ్లి రూమర్స్ వచ్చాయి. మరి త్వరలోనే వాటిని నిజం చేసి అభిమానులకు గుడ్ న్యూస్ చెబుతుందా లేక సింగిల్ గానే ఉంటుందా అనేది చూడాలి.
Trisha అసలు సిసలు తళుకులున్న దీపమా.
ఇక Trisha కెరీర్ విషయానికి వస్తే సెకండ్ ఇన్నింగ్స్ లో వరుస సినిమాలతో దూసుకుపోతోంది. కోలీవుడ్, tollywood లో ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తోంది. తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో కలిసి విశ్వంబర సినిమాలో నటిస్తోంది. వశిష్ఠ దర్శకత్వంలో రూపొందున్న ఈ సోషియో ఫ్యాంటసీ మూవీలో Trisha రోల్ చాలా కీలకంగా ఉండబోతోంది. అలాగే కోలీవుడ్ లో చూసుకుంటే సూర్య హీరోగా నటిస్తున్న కరుప్పు సినిమాలో కూడా లీడ్ రోల్ చేస్తోంది. ఈ సినిమాకి ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ రెండు సినిమాలే కాదు, మరికొన్ని ప్రాజెక్ట్స్ తో Trisha యంగ్ హీరోయిన్లకు పోటీగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీ అవుతోంది.
Dadak Dadak Dil dancing, dancing, dadak dadak temptation do not baby.